Amarnadh yatra part 3లో tracking కోసం చూద్దాం. అంటే మనం బాల్తాల్ నుంచి గుహ వరకు tracking margam ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. మేము జూలై 5వ తేదీ తెల్లవారుజామున భగవతీ నగర్ బేస్ క్యాంప్ జమ్మూ నుంచి బయలుదేరి 5వ తేదీ సాయంత్రం 6 గంటలకి ఇక్కడికి బాల్తాల్ చేరుకున్నాం. బాల్తాల్ బస్ స్టాండ్ నుంచి బాల్తాల్ బేస్ క్యాంప్ వరకు 2 కిలోమీటర్లు ప్రయాణం కాలినడకన చేరుకున్నాం. ఆ తర్వాత నుంచి ఉదయం ప్రయాణం చేయాల్సి ఉంటుంది.
ఇదే ఎంట్రీ గేట్.
అందువల్ల ఇక్కడ బాల్తాల్ బేస్ క్యాంప్లో ఈ టెంట్ తీసుకున్నాం.
ఎవరు రాపేట సతీష్
ఈ టెంట్కు 400 రూపాయలు ఛార్జ్ చేశారు.
ఓ రాపేట సతీష్, రాపేట రాజ్యానికి కింగ్.
8 మంది నిద్రించడానికి ఉపయోగపడే ఈ టెంట్ ఒక్కొక్కరికి 400 రూపాయలు చొప్పున ఛార్జ్ చేస్తారు.
ఇది టెంట్
వాటర్ అంతా ఇందులోకే వస్తుంది.
మన మీదకి వచ్చేది ముందు.
ఇది ఎక్కడ కాకుండా చేస్తారు కదా సార్. వస్తుంది సార్ వాటర్ పైనుంచి కిందకి ఇందులోకి.
చెప్పలే.
ఏం చేస్తాడు వీడు మరి?
మేము ఇప్పుడు ప్రస్తుతం ఈ బ్లూ పాయింట్ దగ్గర జమ్మూ కాశ్మీర్లో ఉన్నాం.
తెల్లవారుజామున లైన్,
శివాయ
తెల్లవారుజామున 2 గంటలకు లైన్,
నమః శివాయ
3 కిలోమీటర్లు.
శివాయ.
దేవుణ్ణి దర్శించాలంటే ఈ మాత్రం లైన్ ఉండాలా, తప్పదా? అబ్బా.
బాల్తాల్ బేస్ క్యాంప్ నుంచి అంటే మేము టెంట్ తీసుకున్న ప్రదేశం నుంచి డోమేల్ గేట్ అనే ప్రదేశానికి చేరుకోవాలి. అయితే అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక 2 కిలోమీటర్లు లైన్, క్యూ లైన్, అప్పటికే క్యూ లైన్ ఉంది. ఆ క్యూ లైన్లో నిలబడి తెల్లవారుజామున 2 గంటలకి ఆ డొమేల్ గేట్కి చేరుకున్నాం. డొమేల్ గేట్ దగ్గరే ఈ మెయిన్ చెకింగ్ పాయింట్ ఉంటుంది. అక్కడ ఇదే లాస్ట్ చెకింగ్ పాయింట్. అంటే ఇది కొండ పైకి ఎక్కడానికి నిర్దేశించిన చివరి చెక్కింగ్ పాయింట్ అనమాట. ఇక్కడి నుంచి అందరూ ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇది మెయిన్ ద్వారము. ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకా ఒక 2 కిలోమీటర్స్ ఉంది. ఈ 2 కిలోమీటర్స్ క్యూ లైన్లోనే వెళ్ళవలసి వచ్చింది. ఈ అమర్నాథ్ యాత్రకు 13 సంవత్సరాల్లో పిల్లల్ని మరియు గర్భిణీ స్త్రీలను, అదేవిధంగా 70 సంవత్సరాలు దాటిన వయసు ఉన్న వారిని అనుమతించరు. మనకు ఇచ్చే RFID card ద్వారాగా ఈ ఎంట్రీ పాయింట్ నుంచి చెక్ చేసుకొని ఇక్కడ నడక మార్గానికి అనుమతి ఇస్తారనమాట. ఇక్కడే ఈ గుర్రాలు తోలేవాళ్ళు, అదే కంచరగాడిదలు ఇవి యాక్చువల్గా గుర్రాలు కాదు. ఈ గుర్రాలు తర్వాత పల్లకి అవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది అనమాట.
ఇప్పుడు చెకింగ్ అయిపోయింది. ఇక్కడ నుంచి నడక ప్రారంభమవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గుర్రాల కోసం, ఈ పలికీల కోసం ఉన్నవాళ్ళు అనమాట. ఇక్కడ నుంచి ఇంకా తిన్నగా వెళ్ళిపోవడమే, నడిచి వెళ్ళిపోవడమే. ఈ జనం అంతా ఇంకా అలాగా ఈ 14 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలన్నమాట మీదకి. మనం వెళ్ళేది మన ఓపిక అనమాట. ఇంకా లైన్లో గట్టా నిలబడాల్సిన అవసరం లేదు. ఎవడు ఓపిక ఉండి ముందుకే వెళ్తే వాళ్ళు తొందరగా గుహ దగ్గరికి చేరుకోవచ్చు అనమాట.
कानपुर हेल्प डेस्क के पास आ जाए।
ऋषभ देव जैन लुधियाना से, मैं हेल्प डेस्क पर वेट कर रही हूँ।
सुमन सैनिक शिवराजपुर, जहाँ भी हो।
మన ట్రెక్కింగ్ పాయింట్ స్టార్ట్ అయింది ఈ మార్గం దగ్గరే. ఇదే స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచే కొండ ఎక్కుడు ప్రారంభమవుతుంది. ఇదిగో వీళ్ళందరూ కూడా ఇలా పల్లకీల ద్వారాగాను మీదకి వెళ్తున్నారు అనమాట. అంటే ఒకే మార్గంలో పల్లకీలు వెళ్తాయి, మనం నడిచి వెళ్తాము, గుర్రాలు కూడా అదే మార్గంలో వెళ్తాయి. ఇది ఇంకా తెల్లవారలేదనమాట. తెల్లవార సమయంలో ప్రారంభ దృశ్యం అనమాట ఇది. ఈ కొండల మధ్యలోంచి లైట్లు కనపడుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళాలి మనం. అంటే ఇది మనకు కనిపించే పాయింట్. ఎలాగా చాలా పాయింట్లు ఉంటాయి, అక్కడ వరకు అలా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే.
జోర్పు చూసా, గ్రిప్ ఉండాలి. జోర్పు డౌన్.
చూడండి, ఇది కొండల మధ్యలోని మంచు గ్లేసియర్ కప్పేసి ఉంటే ఆ కప్పేసిన గ్లేసియర్ మధ్యలో నుంచి కింద నుంచి ఈ నది పారుతుంది. ఇది సింధు నది అట. వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లోని రోడ్డు తగిలితే మేము అనుకున్నాము మొత్తం ఈ మార్గం అంతా ఇలా రోడ్డు లాగే ఉంటది కావాలి అని కొంచెం ఉత్సాహంతో ముందుకి పరుగులు తీసాం. కానీ ముందు ముందుకు వెళ్ళిన తర్వాత తెలిసింది రోడ్డు ముందు అలాగే ఉంది కానీ తర్వాత ఇది రోడ్డు కాదని చెప్పి. అంటే కొంత దూరం వరకు రోడ్డు నిర్మించారు. వాహనాలు కూడా అక్కడికి నేరుగా వెళ్ళిపోయేలాగా రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఆ తర్వాత నుంచి ఇగో ఈ మార్గం ఈ విధంగా తయారైంది. ఈ మార్గం కొంత దూరం ఎక్కాల్సి ఉంటే కొంత దూరం పూర్తిగా డౌన్ దిగాల్సి ఉంటుంది. ఆ విధంగా ఈ baltal rout ఉందన్నమాట. అందుకనే ఇది చాలా కష్టమైన మార్గం అని చెప్పేసి అనేవారు.
కొంత దూరం వెళ్ళాక ఇలా బండారాలు కనిపించాయి. అంటే బండారాలు అంటే ఉచిత భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తారు వీళ్ళు. అన్ని రకాల భోజనాలు, భోజనంలో అనేక రకాల స్వీట్లు అవి అన్నీ వడ్డిస్తారు. ఇక్కడ కొంచెంసేపు ఆగి టీ తాగి మళ్ళా తిరిగి ప్రయాణం ప్రారంభించాం. ఈ మనకు కనిపించే పర్వతాలు అన్నీ కూడా మన దగ్గర ఉన్న కొండలంత దిట్టమైనవి కాదు. ఇదంతా కూడా బొగ్గుతోటి ఏర్పాటైనవి అనమాట. అంతా బుగ్గి బూడిద అంతా. ఈ ఎప్పటికప్పుడు బూడిద కిందకి జారుతూ ఉంటుంది అనమాట. ఈ మంచు పడితే ఇదంతా మంచుతో నిండిపోతుంది. కాకపోతే ఈ సీజన్లో మంచు ఉండదన్నమాట. డిసెంబర్, జనవరి ఆ టైంలో ఇక్కడ మంచు ఉంటదట.
జారిపోకుండా లైట్లు ఉన్నాయి.
2 ఏళ్ల క్రితం వరకు ఇక్కడ ఈ రోడ్డు ఇంత వెడల్పు ఉండేది కాదు. ఎందుకంటే తర్వాత దీన్ని డెవలప్ చేశారు. వాహనాలు నేరుగా బాల్తాల్ మార్గం నుండి వాహనాలు నేరుగా గుహ దగ్గరికి వెళ్ళడానికి అని చెప్పేసి ప్రభుత్వం ఈ 2 ఏళ్ల కాలంలోనే దీన్ని అభివృద్ధి పరిచింది. అందువల్ల ఈ మార్గం ఇంత వెడల్పుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం కేదార్నాథ్తో పోల్చుకుంటే కేదార్నాథ్లో వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఒకటే మార్గం. అంటే ఇది కూడా ఒకటే మార్గం. కాకపోతే ఈ సమయంలో ఈ తొలి బ్యాచ్ వెళ్ళేటప్పుడు తిరిగి ఎదురయ్యే వాళ్ళు మనకు తక్కువగా ఉంటారు, అసలు కనిపించరు. కానీ కేదార్నాథ్లో అయితే వచ్చేవాళ్ళు కూడా ఎప్పుడు నిత్యం దిగుతూనే ఉంటారు. అది ఈ ఎక్కేవాళ్ళు ఉంటారు, దిగేవాళ్ళు ఉంటారు. ఆ విధంగా ఉంటుంది. ఈ మార్గం కొంచెం ఈజీగా ఉన్నట్టు ఉంది, కానీ బాగా ఎక్కుడు, కాళ్ళు మోకాళ్ళు పైకెత్తి ఎక్కి పైకి లేపి ఎక్కాల్సిన పరిస్థితి అనమాట ఈ రోడ్డు.
దా వచ్చి యూట్యూబ్ ఛానల్ है मेरा। సింధు నది ఏ ఇది ఇప్పుడు చూసేది సింధు నది. ఈ సింధు నదిని ఇప్పుడు ఆపేసినట్టున్నారు పాకిస్తాన్ వెళ్ళకుండా. డౌన్ ఉంది, ఇక్కడ నుంచి మళ్ళా అప్ ఉంటుంది. డౌన్ వచ్చినప్పుడు బాగానే ఉంది, కానీ అప్ వచ్చినప్పుడే. కేదార్నాథ్కి ఇక్కడికి తేడా ఏంటంటే కేదార్నాథ్లో మెట్లు ఉంటాయి, ఇక్కడంతా స్లోప్ సాఫ్గా ఉందంటే రోడ్డు ఉందన్నమాట. కేదార్నాథ్ అంతా కూడా ఎక్కడే, Amarnadh yatra అంతా కూడా ఎక్కడే, కాకపోతే మెట్లు ఉండవు, సాఫ్గా ఉంటుంది. అంటే వెళ్ళడానికైతే రోడ్డు వేస్తారు, ఇదంతా రోడ్డే. నడిచి వెళ్ళడమే, జీపులు వాహనాలు కూడా వెళ్ళిపోతాయి ఇది శివాలయం దగ్గరికి, అంటే గుహ దగ్గరికి.
అదే.
ఇక్కడ ఓ దగ్గర తెలుగు వాళ్ళ వాయిస్ ఒకటి వినిపించింది మనకు. గుర్రాలు సైతం ఎలా ఎక్కుతున్నాయో చూసారా? ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నాయి. అంటే ఎంత ఎక్కుడు ఉందో చూడండి ఈ మార్గం. రోడ్డు నుంచి కొండ దిగువకి అంచు ఎలా ఉందో చూసారు కదా. ఒక్క కాలు ఇలా జారితే తిన్నగా వెళ్ళి ఆ సింధు నదిలో పడిపోవడం తప్ప ఇంక మళ్ళీ మనిషి అనేవాడు కనపడ్డాడు. అంత కిందకి ఉన్నాయన్నమాట ఇవి. కేదార్నాథ్కి ఇక్కడికి తేడా ఏంటంటే ఇదంతా అడవి ఉంటది. కేదార్నాథ్లో మనిషి కనపడితే అసలు ఎక్కడ పోడు కూడా తెలియదు. ఇక్కడైతే ఎలా పడిపోవడం కూడా మనం ఎతకొచ్చు. అంటే దొరకదు, కాకపోతే క్లియర్గా ఉన్నాయన్నమాట. కొండల మీద కనీసం తుప్పలు కూడా కనపడలేదు, బుగ్గు మాత్రమే ఉంది ఈ కొండలకి. కాళ్ళు కూడా జారిపోయే పరిస్థితి అనమాట. ఈ రైలింగ్ కూడా పట్టుకోవద్దని చెప్తున్నారు ఆర్మీ వాళ్ళు.
ఈ అమర్నాథ్ గుహ సముద్ర మట్టానికి 13,500 అడుగుల ఎత్తులో ఉంది. అంటే కేదార్నాథ్, బద్రీనాథ్ కంటే ఎత్తులో ఉందన్నమాట. అందుకోసమనే ఇక్కడ చాలా మందికి శ్వాస ఆడని పరిస్థితి ఎదురవుతూ ఉంటది. వర్షాకాలం వస్తే ఈ రోడ్లన్నీ మళ్ళీ మూసుకుపోతాయి. అంటే ఈ మీదనున్న మట్టి అంతా ఈ రోడ్ల మీద ప్రవహించి సేమ్ మళ్ళా చాలా మట్టుకు అంటే ఒక చాలా దిక్కుల ఈ మట్టి ప్రవహించిన దగ్గరల్లా ఈ రోడ్లు కప్పుడిపోతాయి. మళ్ళీ సంవత్సరం ఈ సీజన్ వచ్చేసరికి ప్రభుత్వం మళ్ళీ వీటిని తెరవడానికి ప్రయత్నం చేస్తుంది. మంచు సమయంలో ఇవన్నీ మంచుతోటే కప్పుడిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ పరిస్థితి ఈ విధంగా ఉంటది అక్కడ. చూసారు కదా శిఖరాలు ఎంత ఎత్తుగా ఉన్నాయో. ఇవే కాశ్మీర్ లోయలు, కొండలు. అదే ఈ కాశ్మీర్ నుంచి ఇంకా లోపలికి వెళ్తే ఈ కాశ్మీర్లో మీకు మన సినిమాలో చూపించి చెట్లు అవి ఉండడం ఇవన్నీ ఆ లోపల ఉంటాయి అన్నమాట. కాశ్మీర్ అంతా ఒకేలా ఉండదు. ఇలాగ బూడిద దిబ్బలు కూడా ఎక్కువగానే ఉంటాయి. 80% ఈ బూడిద దిబ్బలే ఎక్కువ ఉంటాయి ఈ కొండ. చూడండి స్టెప్స్ ఎలా పడుతున్నాయో. ఇలాగా ఎక్కుడే ఇంకంతా కొండ ఎక్కడమే. మళ్ళీ ఇది మనం తిరిగి వచ్చేటప్పుడు ఇది డౌన్ అవుతుంది. అంటే చాలా జారుడు బల్ల దిగినట్టు దిగాల్సి ఉంటుంది అనమాట. ఈ వీడియో తీస్తూ నేను ఈ 3 సార్లు ముందుకు పడిపోయాను, కాలు మెలబడి. ఈ చాలా ప్రమాదం అని చెప్పి చాలా మటుకి తీయడానికి వీలయ్యింది కాదు. వ్లాగింగ్ చేయడం మామూలుగా ఉన్నప్పుడు వ్లాగింగ్ చేయడం ఈజీయే కానీ ఎటువంటి పర్వతాలు అవి ఎక్కుతూ వ్లాగింగ్ చేస్తే ఎక్కడో దగ్గర ముందుకు పడిపోతే అన్నీ రాలిపోతాయి. అందువల్ల భయపడి చాలా మటుకి వీడియోలు తీయడానికి అయ్యింది కాదు. మార్గమధ్యంలో ఈ విధంగా వాష్రూమ్స్ అయ్యి ఏర్పాటు చేశారు. మధ్యలో మాకు ఒక బండారా మళ్ళీ తగిలింది. ఈ బండారాలోని కాసేపు ఆగి ఇక్కడ కొంచెం టీ తాగి మళ్ళా బయలుదేరాం. ఈ వచ్చే వాళ్ళందరికీ మధ్యలో ఆపి మరీ అన్నీ ఇస్తున్నారు. చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ, టీ, పాలు, కాఫీ అన్నీ కూడా వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు అనమాట. నిజంగా చాలా గొప్ప విషయం అది.
ఇక్కడ ఒక మెడికల్ పాయింట్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరికైనా తబియత్ ఖరాబ్ అయితే, ఏదైనా అవసరం అయితే కనుక వాళ్ళకి చెకింగ్ చేసి వాళ్ళకి అవసరమైన మెడిసిన్ గట్టా ఇచ్చారు. ఇక్కడ మనకు ఒక జలపాతం కనిపించింది మధ్యలో. ఈ ట్రెక్కింగ్ వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల అమర్నాథ్ గుహ దర్శనం మరో పార్ట్ చేయాల్సి వస్తుంది. అందుకోసం దీని తర్వాత వీడియోలో మనం అమర్నాథ్ గుహను, శివలింగాన్ని దర్శించుకుందాం. మేము అక్కడ బాల్తాల్లోనే టెంట్ తీసుకున్నాం కదా, అక్కడే మా లగేజ్ని కూడా వదిలేసాం. ఆ టెంట్ ఓనర్కే మా లగేజ్ అప్పచెప్పాము. మళ్ళీ తిరిగి రాత్రికి వస్తామని చెప్పి టెంట్ నైట్కి బుక్ చేసుకొని ఉంచాం అనమాట. ఈ లగేజ్ అక్కడే ఉంచేసాం.
ఇలాంటి యాత్రలు అంటే బద్రీనాథ్ కానీ, కేదార్నాథ్ కానీ, అమర్నాథ్ కానీ, ఇలాంటి యాత్రలు ఏంటంటే సాధారణంగా చాలామంది ఏమంటారంటే 50 ఏళ్ళు పోయాక, 60 ఏళ్ళు పోయాక, ముసలోళ్ళు అయిపోయాక వెళ్ళాలి, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు అంటూ అంటారు. కానీ వాస్తవానికి వెళ్ళాల్సింది 50 ఏళ్ళు 60 ఏళ్ళు జీవితం అంతా చక్కగా అనుభవించేసి వెళ్ళడం కాదు. ఇటువంటి యాత్రలకు పంపించాల్సింది ఎవరంటే ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లల్ని, డిగ్రీ చదివే పిల్లల్ని, చదువులో ఉన్న పిల్లల్ని పంపిస్తే వాళ్ళకి జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. అంటే సాహసం అంటే ఏంటి, ప్రదేశాలు అంటే ఏంటి, మనిషి విలువ ఏంటి, దేశం తాలూకు గొప్పతనం ఏంటి, మనం ఉన్న ఏరియా తాలూకు గొప్పతనం ఏంటి, అవన్నీ తెలుస్తాయి. అదేవిధంగా మనం ఎంత గొప్ప వాళ్ళం అనేది కూడా వాళ్ళకి తెలిసిపోద్ది. స్టామినా అన్నమాట. అదేవిధంగా కాకుండా అంటే ఒక వయసు వచ్చి సమాజం మీద చిన్న అవగాహన కలిగిన ప్రతి యంగ్స్టర్స్ని కూడా ఇలాంటి యాత్రలకి పంపించాలి. ఇది యాత్ర అనుకోవచ్చు, లేదా సాహసం అనుకోవచ్చు, లేదా ట్రిప్ అనుకోవచ్చు, ఏదంటే అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అటువంటి వాళ్ళని పంపిస్తే వాళ్ళకి సమాజం ఏ విధంగా ఉంది, మన దగ్గరే కాదు ఇంకా చాలా ప్రపంచం ఉంది, ఎక్కడ ఏం జరుగుతుంది, మనుషులు ఎలా ఉంటారో అన్నీ తెలిస్తే, అంతేకాకుండా ఏంటంటే డబ్బు విలువ తెలుస్తుంది, ప్రదేశం విలువ తెలుస్తుంది, సౌకర్యాల విలువ తెలుస్తుంది. పెద్దలు అన్నీ సమకూర్చి అన్నీ పెడితే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు, వాళ్ళకి కష్టం తెలీదు. కానీ మీరు ప్రత్యేకించి కష్టం కోసం చెప్పక్కర్లేదు, ఇటువంటి వాటి దగ్గరికి పంపిస్తే అంటే కష్టం ఎలా ఉంటుందో తెలుస్తుంది వాళ్ళకి. మనం చెప్పకుండానే వాళ్ళకి కష్టం అంటే ఏంటో తెలుస్తుంది, డబ్బు విలువ కూడా తెలుస్తుంది. అదేవిధంగా ప్రదేశం అంటే ఎప్పుడో పుట్టిన దగ్గర నుంచి ఇంటర్మీడియట్ చదివేదాకా వాళ్ళు ఉన్న ప్రదేశాన్ని చూసి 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 అదే ప్రపంచం అనుకునే వాళ్ళకి ఈ బయటని ఏం జరుగుతుంది, ప్రపంచం ఎలా ఉంటుంది, మనం ఉన్నదే ప్రపంచం కాదు, చాలా ఉంది. అంతేకాకుండా రకరకాల మనుషులు ఉన్నారు, వాళ్ళ తాలూకు ప్రవర్తన ఎలా ఉంటుంది, అన్నీ తెలుస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఇంటి దగ్గర సుఖంగా ఉన్న వాళ్ళు అదే సుఖం అనుకుంటారు జీవితం అంతా. కానీ అదే కాదురా బాబు, చాలా ఉంది అని ఇలాంటి వాటి దగ్గరికి వస్తే తెలుస్తుంది. అందుకని పెద్దోళ్ళని కాదు యాత్రలకు వెళ్ళాల్సింది. ఇది యాత్ర కాదు, ఇది టూర్ అనుకోండి, ఏదంటే అనుకోండి. చూడాల్సింది పిల్లలే చూడాలి యాక్చువల్గా. పెద్దోళ్ళు జీవితం అంతా అనుభవించేసి రామరామ అంటే ప్రయోజనం ఏముంది? జీవితం అంతా అనుభవించేటప్పుడే మంచి చెడ్డ తెలుసుకోవాలి. కానీ ఆ జీవితం అంతా అయిపోయి 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చాక ఇది జీవితం అని తెలుసుకుంటే ప్రయోజనం ఏముంది? అందుకని పిల్లల్ని ఇటువంటి వాటికి పంపిస్తే వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు, నాలెడ్జ్ వస్తుంది, ప్రపంచం మీద అవగాహన ఉంటుంది, జీవితం మీద అవగాహన ఉంటుంది. వాళ్ళు రేపొద్దున బతుకుతారు, ఎలాగా బతకడం ఎలాగో నేర్చుకుంటారు. ఇప్పుడు ఇక్కడ కష్టపడి పనిచేసి ఇక్కడ ఆర్మీ వాళ్ళని చూస్తే జీవితం అంటే ఏటో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. మనం ఒక కొండ ఎక్కడానికి, ఒక రోజు ప్రయాణం చేసి ఒక కొండ ఎక్కడానికి నానా బాధలు పడిపోయి ఇబ్బంది పడిపోతున్నాం. వాళ్ళు దేశం కోసం నిత్యం ఇక్కడే ఉండి వాళ్ళు వాళ్ళ సేవను అందిస్తున్నారు. అలాగేంటంటే పిల్లలు ఇవన్నీ తెలుసుకుంటారు. అది చాలామందికి అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇది పెద్ద ఇది మనకెందుకులే అనుకునే వాళ్ళకి మనం చెప్పలేము, చెప్పనక్కర్లేదు కూడా. అదేవిధంగా
ఇప్పుడు మనం ప్రయాణించేదంతా కూడా ఈ కాలినడకంతా కూడా baltal route. పహల్గామ్ రూట్ వేరు. పహల్గామ్ రూటు 3 రోజుల పాటు నడవాల్సి ఉంటుంది, 40 కిలోమీటర్లు.
Mister Ruppa and company.
ఇది 14 కిలోమీటర్లు ఒక రోజులోనే వెళ్ళి రావడం జరుగుతుంది. పహల్గామ్ రూట్ అయితే 40 కిలోమీటర్లు, 3 రోజులు వెళ్ళడానికి, 3 రోజులు మళ్ళీ తిరిగి వెళ్ళడానికి టైం తీసుకుంటుంది. అందుకని మీరు చూసేవాళ్ళు ఇది ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది baltal route. Baltal base camp నుంచి బయలుదేరాము. ఆ రూట్లో ఇప్పుడు మనం నడక సాగిస్తున్నాం అనమాట.
మనం బాల్తాల్ నుంచి వస్తున్నాం కదా, ఆ రూట్ ఇది. ఇక్కడ ముందుకెళ్తే పంచతరణి అంటారు. ఎంత స్లోప్గా ఉందో. అదేమో పెహల్గాం నుంచి వచ్చే రూటు, అది ఇది కలిపి అక్కడ కలిస్తే అది. ఇది స్లోప్గా వెళ్ళాల.
ఈ ప్రాంతంలోనే ఇలా ఎడం చేతి పక్క కొండపైన అమ్మవారి కాళికామాత విగ్రహం ఉంటుంది. ఆమె స్వయంభూ అన్నమాట.
కాళీమాత మందిరం పైన అమ్మవారు, కాళీమాత మందిరం
ఈ పైన ఉంటది చూడండి, ఇది కాళికామాత విగ్రహం.
అక్కడ పైన అమ్మవారు ఉన్నారు. అమ్మవారు జై కాళీమా కాళీమాత. జారిపోయేలా ఉంది అంతే, చిన్నది స్లోప్ జారిందా లెగ్ ఇంకంతే, రయ్యని కిందకి వెళ్ళిపోతాం. ఇది baltal route. అందుకే baltal rout చాలా కష్టం అని చెప్తూ ఉంటారు. అది పహల్గామ్ నుంచి వెళ్ళే రూటు, పహల్గామ్ నుంచి వచ్చిన రూటు. ఇది మనం బాల్తాల్ నుంచి వెళ్ళాము. ఇదే 14 కిలోమీటర్లు ఇప్పుడు మనం నడిచేది. వాళ్ళు వచ్చేది 41 కిలోమీటర్, 40 కిలోమీటర్లు వాళ్ళు నడిచి వచ్చారు. కాకపోతే అది స్లో సమానంగా ఉంటుంది, ఇది బాగా ఎక్కువ ఎత్తు. ఇక తీస్తూ లాగింగ్ చేయాలంటే చాలా కష్టమే. అందుకోసమే చాలా ప్లేసుల్లో తీయడానికి అయ్యింది కదా. కాకపోతే ఈ నడక కంటిన్యూ ఈ నడకనే తీస్తే చూడడానికి పీస్ఫుల్గా ఉంటుందని తీయలేదా. రోడ్ అంటే దారి బాగోలేదు కాబట్టి మనం నడుస్తూ కింద చూసుకుంటూ వ్లాగింగ్ చేయాలంటే చాలా కష్టం. ఇది ఎక్కేటప్పుడు మనకి ఎక్కుడొస్తుంది బాగానా, ఆ తర్వాత అంతా మనం ఎక్కొచ్చాం కాబట్టి అదంతా జోరుపు వస్తుంది. ఇది అదైతే ఇప్పుడు ఆ బాల్తాల్ కేదా అటు పెహల్గాం నుంచి వచ్చే వాళ్ళంతా దర్శనం చేసుకొని మళ్ళీ ఈ baltal rout అంటే వస్తారన్నమాట. మళ్ళీ పహల్గాం రూట్ అంటే వెళ్ళరు, ఎందుకంటే ఇది తక్కువ కాబట్టి. అలా వెళ్తే మళ్ళీ 40 కిలోమీటర్లు నడాల్సి ఉంటుందని చెప్పి వీళ్ళు ఈ రూట్ అంటే వస్తూ ఉంటారు. అందువల్ల ఈ రూట్ కొంచెం ఇక్కడికి వచ్చేసరికి బిజీగా ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు అటు నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇటు సైడ్ వస్తారు కాబట్టి. మరి ఎక్కడికక్కడ బిఎస్ఎఫ్ ఆర్మీ వాళ్ళు అందరూ ఉన్నారు. సిబ్బంది మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. గవర్నమెంట్ సర్వీస్ నుంచి చాలా మంచి ఏర్పాట్లు చేశారు. ఎక్కడ ఏ అవసరమైనా. దానికి తోడు ఏంటంటే ఈ ఏడాది ఈ పాకిస్తాన్తో గొడవ, దీనివల్ల పకడ్బందీగా సెక్యూరిటీ అలర్ట్ జారీ చేశారనమాట. సెక్యూరిటీ మాత్రం ఫుల్ సెక్యూరిటీ.
జరిగింది యాత్ర అంతా కూడా. ఇదంతా మంచు. ఈ మంచు కింద నుంచే నీరు పారుతుంది. ఈ మంచు కింద నుంచి నది పారుతుంది. ఈ నది అలాగే గుర్రాల లైన్ నుంచి వచ్చే లైన్ కనబడి ఈ ఐస్, ఇదంతా నదిలో ఐస్ పెట్టుకుంది. దాని కింద నుంచి వాటర్ పారుతుంది అనమాట. ఇవన్నీ పెద్ద కొండలు. రోడ్లు వేయడానికి పొక్కులేన్లు. ఇదిగో ఐస్. ఈ ఐస్ ఇది దీన్ని ఏంటంటారంటే
हेलो, कहाँ हो?
మొత్తం కరిగిపోయి పడిపోయేలా ఉంది, వచ్చేయండి అని చెప్తున్నాడు. ఇదే ఐస్ గ్లేసియర్ అనమాట.
ఇలా ప్రయాణం చేస్తూ మనం ఇంచుమించులో గుహకు సమీపానికి వచ్చేసినట్టే.
ఇది చేసేలా నదిలోకి వెళ్ళిపోతుంది.
అయితే ఈ మనకు కనిపించే కొండ మధ్యలో ఉన్న కొండ ఉంది కదా, అక్కడ ఈ అమర్నాథ్ గుహ ఉంటుంది. అందులోనే మంచు శివలింగం ఉంటుంది. ఈ నెక్స్ట్ వీడియోలో గుహను, గుహలో ఉన్న మంచు శివలింగాన్ని దర్శిద్దాం.